ఈరోజు మనము ఆలేరు కొలనుపాక దగ్గర సహజ డెవలపర్స్ వారి వెంచర్కి వచ్చామండి. ఇది ఫామ్ సైట్. ఇందులో జామ, మామిడి, సీతాఫలం ప్లాంటేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఒక చిన్న హట్టు కనిపిస్తుంది కదండి, రేకులు తీసింది. ఓకే, ఆ హట్టు అక్కడి నుంచి ఈ ముందు వరకు, ముందు చెట్ల నుంచి ఆ వెనకాల బ్యాక్ సైడ్ వరకు కాటేజెస్ మరియు స్విమ్మింగ్ పూల్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇంకొక 1 or 2 మంత్స్లో అది కంప్లీట్ అయిపోతుంది. ఓకే, చెట్లు అనేది గ్రీనరీ చాలా బాగుందండి. చెట్లు పెట్టారు, ప్రతి ప్లాంట్కి డ్రిప్ ఇరిగేషన్ పెట్టి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు సైట్ విజిట్కి వచ్చాము మేము. సో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టేసి చెట్లు పెట్టి, సో అటు ఇటు పూల చెట్లు కూడా పెట్టేసి ఇవ్వడం జరిగింది. అక్కడక్కడ కొబ్బరి చెట్లు. సో చుట్టూ ఫెన్సింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకునే వాళ్ళు తప్పకుండా మాకు కాల్ చేయగలరు. నా పేరు Narsing Rao, Hyderabad Realtor. నా నంబర్ వచ్చేసి 7799522498 and 7386455622. So వాతావరణం కూడా చాలా బాగా ఉంది, చుట్టూ పక్షుల సౌండ్. సో ఇక్కడ మీరు పిల్లలతోటి వచ్చినప్పుడు ఆ పక్షుల సౌండ్ తోటి ఈ చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
నేను
So very good venture.
Sir అది కొద్దిగా బెరకాయి చెట్లకు మందు కొట్టినాం కదా సార్, ఆ రోజు నుంచి ఎఫెక్ట్ అయింది అది.
Thank you very much.
మళ్ళీ ఏం కాదని.